స్థానిక కాకినాడ రోడ్లోని ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత 4 సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ కు ఈ వారం జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామానికి చెందిన బిక్కిన సూర్యారావు అనసూయమ్మ దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారుడు బిక్కిన శేషగిరిరావు ఆర్థిక సహాయంతో పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై పేదలకు అన్నం వడ్డించారు. సందర్భంగా ఆర్యవైశ్య డైరెక్టర్ కొత్త కొండబాబు మాట్లాడుతూ బిక్కిన బాబీ ఆర్థిక సాయంతో అన్న క్యాంటీన్లో పేదలకు అన్నదానం నిర్వహించామని, తొందరలోనే జగ్గంపేటలో ప్రభుత్వ అన్న క్యాంటీన్లు ఏర్పాటు అవుతుందని అన్నారు.
ఈరోజు మన జగ్గంపేట గ్రామంలో అన్న క్యాంటీన్ దగ్గర మరి కాట్రపల్లి వాస్తులు బిక్కిన బాబీ గారు వాళ్ళ తల్లిదండ్రుల పేరుతో ధన సాయంతో ఈరోజు అన్న క్యాంటీన్ ఏర్పాటు జరిగింది. మరి సుమారుగా మన జగ్గంపేట శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులైనటువంటి మన అందరికీ ఆశాజ్యోతి, మన అందరికీ కష్టం వచ్చినా ముందున్న నాయకుడు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు ఆదో, అలాగే కాకినాడ జిల్లా మరి జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి యువ నాయకులు యువ కిషోరం నవీన్ గారు ఆధ్వర్యంతో మరి 4 సంవత్సరాలుగా ఈ అన్నా క్యాంటీన్ తెలుగుదేశం కార్యకర్తలు అభిమానులు అందరితో కూడా దిగ్విజయంగా ప్రతి సోమవారం కూడా ఇక్కడ సోమవారం నాడు సంత వచ్చే జనానికి అన్నదానం ఏర్పాటు జరిగింది. ఇక్కడ కార్యక్రమానికి చేస్తున్న ప్రతి తెలుగుదేశం కార్యకర్తలకి అభిమానులకి అందరికీ పేరు పేరును కూడా అభినందనలు చెప్పుకుంటూ ఈరోజు మన కాట్రపల్లి గ్రామం అయినటువంటి బాబీ గారు వాళ్ళ తల్లిదండ్రుల మీదుగా బాబీ గారు ధన సాయంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. అతి త్వరలోనే మన జగ్గంపేట ట్రావెలర్స్ బంగ్లా గోగా రోడ్లో ఉన్న అన్నా క్యాంటీన్ కూడా అది కార్యక్రమం జరుగుతుంది, నిర్మాణంలో ఉంది. అతి త్వరలో కూడా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తారు. మన ప్రీతమ నాయకులు నెహ్రూ గారు ఆశీస్సులతో కేవలం 5 రూపాయలకే మరి ఏర్పాటు చేస్తున్నారు. 3 పూట్ల కూడా మరి ఆ కార్యక్రమం కూడా జ్యోతుల నెహ్రూ గారు మన ప్రీతమ నాయకులు యువ నాయకులు నెహ్రూ గారు ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ కూడా అతి త్వరలోనే ఏర్పాటు చేస్తారు. అది నిర్మాణంలో జరుగుతుంది. మన గోకా రోడ్లో స్థానిక ట్రావెలర్స్ బంగ్లా దగ్గర.